అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటి అంటే, రేపు మనకు శివరాత్రి కదండి. శివరాత్రి అంటేనే శివుని ఆరాధించే ప్రత్యేకమైన ఒక రోజు. మహాశివరాత్రి అని కూడా పేరు మనం పిలుచుకుంటూ ఉంటాం. శివయ్య అనుగ్రహం ఉంటే మనకు ఎంతటి కష్టాన్నైనా దాటేయగల శక్తి అనేది వస్తుంది. శివ అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదని చెప్పి అంటారు కదా, ఇది అక్షరాల నిజమండి. మనం ఏ పని చేయాలన్నా ఆ శివయ్య అనుగ్రహం ఉండాలి. మనం ఏది ఏ పని తలపెట్టినా శివ ఆజ్ఞ అనేది ఉండాలి. అలాంటి మహాశివరాత్రి రేపు కాబట్టి ముందుగా మనం ఇప్పుడు చూడబోయే ఈ కథ చూడబోయే ముందుగా అందరూ ఓం నమ శివాయ అనే ఒక శివమంత్రాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందువల్లంటే మనం నమ శివాయ శివనామాన్ని జపిస్తూ ఉన్న, ఆ స్మరణ చేస్తూ ఉన్న అత్యంత పుణ్య ఫలితం. శివనామ జపం అత్యంత ఫలదాయకం, మన సర్వ పాపాలు కూడా తొలగిస్తుంది. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉందండి. ఒక మహర్షి వెళ్ళి శివుణ్ణి అడిగారంట, స్వామి మీ శివనామ స్మరణలో ఏముంది అలాగా, ఎందుకు ఇంత ప్రత్యేకం, ప్రతి ఒక్కరూ శివనామ జపాన్ని ఇలా జపిస్తూ ఉంటారు, ఏంటి అంత గొప్ప ఏముంది అందులో, మహత్యం ఏముంది, నాకైతే అర్థం కావట్లేదు. ఒక మీ నామజపం అనేది జపిస్తేనే పుణ్యం అనేది దక్కేస్తుందా, అసలు ఏంటి అందులో ప్రత్యేకత అని అడుగుతాడనమాట. అప్పుడు శివయ్య ఇలా చెబుతాడు, సరే మీ యొక్క సందేహానికి నేను తప్పకుండా సమాధానం ఇస్తాను, అది కళ్ళకు కట్టినట్లు మీకు సమాధానం అనేది తెలియపరుస్తానని చెప్పి అక్కడ ఒక చెట్టు మొదట్లో ఒక పురుగు, అంటే చెదల పురుగు తనకలాడుతూ అటు తిరుగుతూ ఉందన్నమాట. అప్పుడు ఆ చెదల పురుగు దగ్గరికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు జపించండి దాని చెవులో అని చెప్పి చెప్తాడు. అలా జపించిన దానివల్ల ఏమవుతుంది అని చెప్పి అడుగుతాడు ఆ మహర్షి. అప్పుడు శివయ్య ఇలా చెప్తాడు, ఒకసారి వెళ్ళి జపించి చూడండి అని. ఇక శివ ఆజ్ఞ కదా కాబట్టి వెళ్ళి ఆ చిన్న చెదల పురుగు దగ్గరికి వెళ్ళి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి మూడు సార్లు అనేది చెబుతాడనమాట. అంతే, వెంటనే ఆ చెదల పురుగు చనిపోతుంది. మహర్షికి చాలా ఆశ్చర్యం, ఏంటి స్వామి మీ నామజపం చెప్తే ఒక పురుగు చనిపోయింది అంటే ఒక జీవి చనిపోతుందా మీ నామజపానికి అలాంటి నామజపం ఎందుకు జపించాలి, అలాంటి మీ యొక్క నామాన్ని ఎందుకు చెప్పుకోవాలి అని మళ్ళీ ఖచ్చితంగా గుద్ది మరీ అడుగుతాడనమాట మహర్షి. సమాధానం చెబుతాను. ఇదిగో అక్కడ ఆ చెట్టుకి సీతాకోకచిలుక ఇప్పుడే ప్రాణం పోసుకుంటూ ఉంది. ఆ ప్రాణం పోసుకుంటున్న సీతాకోకచిలుక దగ్గరికి వెళ్ళి మరొకసారి ఓం నమ శివాయ అని పిలువు అని చెప్పి చెప్తాడనమాట. స్వామి నేను చెయ్యను అని చెప్పి ఆ ఋషి చెప్తాడు. కానీ శివ ఆజ్ఞ వల్ల వెళ్ళి చెప్పాల్సి వస్తుంది. ఆ గొంగళి పురుగు అంటే ఆ సీతాకోకచిలుక అప్పుడే ప్రాణం పోసుకొని సీతాకోకచిలుకలా మారటానికి ప్రయత్నిస్తూ ఉందన్నమాట. గుడ్డులో నుంచి దగ్గరకు వెళ్ళి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి మూడు సార్లు చెప్తాడు ఋషి. వెంటనే ఆ యొక్క ప్రాణం పోసుకుంటున్న సీతాకోకచిలుక చనిపోతుంది. అంతే, చాలా బాధేసిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకుండా ఎలా అని చెప్పి, ఏంటి స్వామి మీ మీ నామజపం వల్ల ఇలా ప్రాణం పోయింది, నాకు చాలా బాధగా ఉంది, ఇంకా నేను ఇలా చేయలేను అంటాడు. లేదు లేదు, మరొకసారి అదిగో అక్కడ చిన్న మేకపిల్ల ఇప్పుడే జన్మనిచ్చింది. ఆ జన్మనిచ్చింది ఆ మేకపిల్లకి. ఆ మేకపిల్ల చెవిలో పోయి ఒక్కసారి నువ్వు ఓం నమ శివాయ అని చెప్పాలి కదా అని ఆజ్ఞిస్తాడు శివయ్య. ఇక శివ ఆజ్ఞకు తిరుగులేదు కాబట్టి దగ్గరికి ఆ యొక్క మేకపిల్ల దగ్గరికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్తాడు ఋషి. అంతే, వెంటనే ఆ యొక్క మేకపిల్ల కూడా చనిపోతుందన్నమాట. చాలా బాధేసేస్తుంది ఋషికి. వెంటనే స్వామి దగ్గరకు వచ్చి, స్వామి ఇంకా నేను ఏ ప్రాణి దగ్గరికి వెళ్ళి చెప్పను, మీ యొక్క పేరు చెబితేనే చచ్చిపోతున్నాయి అక్కడ జీవులు, అలాంటి పేరు ఎందుకు చెప్పుకోవాలి, నాకు తెలియాల్సిందే అని చెప్పి మరీ గట్టిగా అడుగుతాడన్నమాట. సరే, ఆఖరిసారిగా అదిగో ఇప్పుడే జన్మనిచ్చి ఆ పిల్లవాడు ఇప్పుడే పుట్టాడు కదా, ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి శివనామస్మరణ చేయంటాడు. స్వామి అవేవో నోరు లేని జీవులు, ఇప్పుడే ప్రాణం పోసుకున్న మనిషి బిడ్డ, నేను చేయను స్వామి, ఈ పాపం నాకొద్దు, నేను చేయి చెప్పనే చెప్పను అని చెప్పి అస్సలు చెప్పడానికి ఒప్పుకోడు ఆ ఋషి. కానీ శివుడు ఒప్పుకోడు, తప్పకుండా నువ్వు వెళ్ళి చెప్పాల్సిందే అని. ఇంకా వేరే దారి లేక తప్పించుకోలేక అప్పుడే పుట్టిన ఆ పసిబిడ్డ దగ్గరకు వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్తాడు ఋషి. అంతే, ఆ యొక్క పసికందు, ఇప్పుడే పుట్టిన పసికందు మాట్లాడటం, లేచి కూర్చొని మాట్లాడటం ప్రారంభిస్తుంది. స్వామి మీరు నాకు ఇప్పుడు కూడా చాలా ఉపకారం చేశారు, మీరు నాకు ఎంత మేలు చేశారంటే మీ వల్ల నేను మనిషి జన్మనెత్తగలిగాను. ఒక చిన్న చెదల పురుగుగా ఉన్న నాకు శివమంత్రం చెవిలో చెప్పి పుణ్యం చేసు పుణ్యాన్ని కలిగించారు. అలా నేను కొంచెం పెద్దదిగా ఒక సీతాకోక చిలకగా మారిపోయే సమయంలో మళ్ళీ వచ్చి శివనామ స్మరణ చెప్పారు. దానికంటే ఇంకొంచెం గొప్ప జీవిగా మేకపిల్ల జీవి మేకపిల్లకి నేను పుట్టబోయాను అంతే, మీరు వచ్చి అక్కడ శివనామ జపం నాకు స్మరణ చేయించారు. ఆ పుణ్యం వల్ల నేను మనిషిని ఎత్త మనిషి జన్మనెత్తాను. ఇప్పుడు కూడా వచ్చి శివనామ స్మరణ నా చెవిలో చెప్పారు. ఇంతకంటే నాకు అసలు ఇంకా ఇంతకంటే అదృష్టం లేదు, నాకు మరు జన్మే ఇక లేదు. శివనామ స్మరణ నా చెవిలో ఉన్నందువల్ల ఆ పుణ్యం వల్ల నాకు మరుజన్మే లేదు. నేను సాక్షాత్ ఆ శివయ్య దగ్గరికి కైలాస ప్రాప్తి అనేది నాకు కలుగుతుంది, నాకు ముక్తి లభించేసింది. పుట్టి పుట్టగానే నాకు ముక్తి లభి లభించింది మీ వల్ల, ఇంతకంటే ఏం కావాలి స్వామి అని చెప్పి ఆ పుట్టిన బిడ్డ లేచి కూర్చొని మాట్లాడి ఆ ఋషి కాళ్ళ మీద పడి బోరున ధన్యవాదాలు పెట్టుకుంటాడనమాట. అప్పుడు అర్థమవుతుంది ఆ ఋషికి శివయ్య ఎందుకు ఇలా చేయించాడు అని. అంటే శివనామ జపం వల్ల మరుజన్మ అనేది ఉండదు, అంటే ఇప్పుడే ముక్తి లభించేస్తుందన్నమాట. సాక్షాత్ ఆ దైవ అనుగ్రహం లభించి దైవానికి మనం దగ్గరగా వెళ్ళిపోతాం, ఇంకా మను మరుజన్మ అనేది లేకుండా. అంతటి పుణ్యాన్ని చేకూర్చే శివనామ స్మరణ అంత గొప్పది అని అప్పుడు ఆ యొక్క ఋషికి అర్థమైంది. కాబట్టి రేపు మనకు శివరాత్రి కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా వీలైనంత సార్లు శివనామ స్మరణ చేయటం చాలా మంచిదండి. తప్పకుండా మీకు ఏ యొక్క నామం స్వామిది ఇష్టమో ఆ నామంతో జపించుకోవచ్చు. ఓం నమ శివాయ లేదా ఈశ్వర శంభో శివ శంభో, ఇలా మీకు వచ్చిన శివనామాలన్నీ కూడా జపించుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో జపిస్తే అంతకంటే పుణ్యం ఉండదండి. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఈ యొక్క అంటే అందరికీ వీలు పడకపోవచ్చు. కాబట్టి శివనామ స్మరణ ఎవ నూట ఎనిమిది సార్లు తప్పకుండా రేపటి రోజున చేయండి, శివానుగ్రహాన్ని పొందండి. మీరు గుళ్ళైనా కూర్చు చేసుకోండి లేదా ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఎక్కడ చేసుకున్నా ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మనస్ఫూర్తిగా ఆ శివయ్యని మనసులో తలుచుకొని రేపటి శివరాత్రికి శివనామస్మరణ చేస్తూ మీ యొక్క జన్మ ధన్యం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.